Praise the lord. మీ అందరికి వందనాలు. ఈరోజు ప్రభు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈరోజు వాక్యం ద్వారా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి మహిమ మీరు పొందండి దేవా. దేవుని మాటలు వినగల చెవులు, గ్రహించే హృదయాన్ని, అనుసరించే మనసు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి పరిశుద్ధాత్మదేవ నన్ను వాడుకొని మీరే మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులన్నీ కూడా అడిగి పొంది ఉన్నాను మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రసంగి గ్రంథంలోంచి 5వ అధ్యాయము మొదటి వచనం కానించి నేను చదువుతున్నాను. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్టుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిన అనాలోచితనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక.
నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పనిపాట్ల వలన స్వప్నం పుట్టును. పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. నీవు దేవునికి మొక్కుబడి చేసుకొని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యం చేయకము. బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టము లేదు. నీవు మొక్కుకొని దాన్ని చెల్లించుము. నీవు మొక్కుకొని చెల్లింపకుండా ఉండుట కంటే మ్రొక్కుకొనక ఉండుటయే మేలు. నీ దేహమును శిక్షకు లోపరచునంత పని నీ నోటి వలన జరగనీయకుము. అది పొరపాటు వలన జరిగినని దూత ఎదుట చెప్పకము. నీవేళ నీ మాటల వల్ల దేవునికి కోపం పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకొనెదవు. అధికమైన స్వప్నములు మాటలను నిష్ప్రయోజనములు. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండమని ఈ ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మందిరానికి పోయేటప్పుడు ప్రవర్తన ఎలాగ ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చూసుకోండి అంటున్నాడు ప్రసంగి. దేవుని మందిరానికి మనం వెళ్తూ ఉన్నామంటే మన యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే జాగ్రత్తగా ఉండాలి. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే అంటున్నాడు. బుద్ధిహీనులు ఎలాగుంటారు? కీర్తనల గ్రంథము 14వ కీర్తనలో ఒక మాట ఉంది. బుద్ధిహీనులు మొదటి వచనమే ఉంటుంది. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడునూ లేడు. బుద్ధిహీనులు ఏమనుకుంటారంట? దేవుడు ఎక్కడున్నాడు, దేవుడు లేడు, దేవుడు లేడని చెప్పి బుద్ధిహీనులు ఏం చేస్తారు? తమ హృదయంలో అనుకుంటారు వాళ్ళు. దేవుడు లేడని వాళ్ళు విస్తారంగా వేయబడతాయి చెప్తా ఉంటారు. కాబట్టి బుద్ధిహీనుడు ఎలాగుంటాడు? దేవుడు లేడనుకుంటాడు. వారు చెడిపోయిన వారంట, అసహ్య కార్యములు చేయువారు, మేలు చేయువారు ఒక్కళ్ళు కూడా లేరంట.
కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, బుద్ధిహీనుల వలె బలి అర్పించొద్దు, బుద్ధిహీనుల వలె మాట్లాడొద్దు అని. వివేకం కలిగి దేవుణ్ణి వెదకువారు కలరేమో అని యెహోవా ఆకాశాన్ని చూచి నరులను పరిశీలిస్తున్నాడంట. 14వ కీర్తన 2వ వచనంలో ఉంటుంది. బుద్ధిహీనులు అర్పించినట్లుగా మీరు బలి అర్పించవద్దు కానీ దేవుడైతే అంటున్నాడు, వివేకం కలిగి దేవుణ్ణి వెతుకుతారేమో. దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నువ్వు ఏమి వెతకాలి అంటే దేవుణ్ణి వెతకాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. దేవుణ్ణి మాత్రం వెతకాలి నువ్వు మందిరానికి వెళ్ళినప్పుడు. బుద్ధిహీనులు అర్పించినట్లుగా దేవుడు లేదులే, మనం చెప్పుకుంటే సరిపోద్ది, మనం ప్రార్థన చేస్తే సరిపోద్దిలే, మనం చెప్తే సరిపోద్దిలే అనుకోవటం కాదు. కానీ వివేకం కలిగి వెతకాలంట దేవుణ్ణి. ఆ వివేకం కలిగి వెతికే వారికి ఉన్నారేమో అని చెప్పేసి వాళ్ళు కలరేమో అని యెహోవా ఆకాశం నుంచి చూసి నరులను పరిశీలిస్తున్నాడంట. అయితే దేవుడు వారిని పరిశీలించినప్పుడు వాళ్ళందరూ ఎలాగున్నారు? దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు. దేవుని మందిరానికి వెళ్తున్నారు కానీ చూడండి, మేలు చేసేవాళ్ళు ఒక్కడైనా లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపం చేయు వారందరికీ తెలివి లేదా అంటున్నాడు. చూడండి, ఏం చేస్తారంట వాళ్ళు? ప్రార్థన చేయకుండా ఆహారం తినేవాళ్ళు ఉన్నారండి. మందిరానికి వెళ్తారు కానీ మొట్టమొదటగా దేవునికి ప్రార్థన చేసుకొని ప్రభు ఇచ్చాడు ఆహారం, ఈ అన్నం తినేటప్పుడు, ఈ ఆహారం తినేటప్పుడు మొట్టమొదటిగా దేవుడు ఉన్నాడు కాబట్టి దేవునికి ప్రార్థన చేసుకోవాలి అనుకోకుండా తినేస్తారు కొంతమంది. అయితే ఇక్కడ యెహోవాకు ప్రార్థన చేయక ఆహారాన్ని ఎట్ట తింటున్నారో అలాగనే ప్రజలను మింగే పాపాత్ములకి తెలివి లేదా అంటున్నాడు. కొంతమంది దేవుడు లేడు అనుకొని ప్రజలను ఏం చేస్తారంట? మృంగుతారంట. అందుకని పాపము చేయి వారందరూ కూడా బహుగా భయపడుదురు. దేవుని మందిరానికి వెళ్తున్నా కూడా కొంతమందిలో చాలా భయం ఉంటుందండి. ఎవరికి భయం ఉంటుంది అంటే దేవుని భయం కాదండి, పాపాన్ని బట్టి భయం. ఆ పాపం చేస్తూ ఉన్న వారికి ఏముంటుంది? బహుగా భయపడతారు. వాళ్ళు ఎందుకు అలా భయపడుతున్నారంటే, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానం పక్షముగా ఉన్నాడు. Praise the lord. ఎవరైతే యేసు రక్తంలో కడగబడతారో, నీతిమంతులుగా ఉంటారో వారి పక్షాన ఎవరు ఉంటారో? దేవుడు ఉంటాడు. అందుకని బాధపడు వారి ఆలోచన మీరు తృణీకరించుదురు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సీయోను నుంచి ఇశ్రాయేలుకి రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలో ఉన్న తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును అని రాయబడింది. Praise the lord. చూడండి, బాధపడే వారి ఆలోచన కొంతమంది ఏం చేస్తారంటే తృణీకరిస్తారు.
తృణీకరిస్తారు. అయినా దేవుడు వారికి ఎలాగున్నాడు? ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళేవాళ్ళు దేవుడు లేడని బుద్ధిహీనుడు అర్పించినట్లుగా బలి అర్పించడం కాదు, కానీ సమీపించి ఆలకించుట శ్రేష్టము అంటున్నాడు దేవుడు. Praise the Lord. మనం సమీపించి, దేవునికి సమీపించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, ఎలాగ ప్రార్థన చేయాలో మనం ఆ దేవుని వాక్యాన్ని బట్టి నేర్చుకోవాలి. సమీపించి ఆలకించి అప్పుడు నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. కాబట్టి దేవుని మందిరానికి వెళ్తున్న వారి ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. వారు అర్పించే బలి కూడా ఎట్లాగంటే వాళ్ళు బుద్ధిహీనులు అర్పించినట్టు కాదు, కానీ దేవునికి దేవుడు లేడని అర్పించడం కాదు, కానీ ఇష్టపూర్వకంగా బలి అర్పించేవారుగా ఉండాలి. ప్రవర్తన జాగ్రత్తగా చూసుకునేవారుగా ఉండాలి. హల్లెలూయా. చూడండి అంటున్నాడు, నువ్వు దేవుని సన్నిధిలో మరి వారైతే తెలియకనే దుర్మార్గ పనులు చేస్తున్నారు కాబట్టి నీవు దేవుని సన్నిధిన అనాలోచితనగా పలుకుటకు నీ హృదయాన్ని త్వరపడనీయక అంటున్నాడు. అంటే దేవుని మందిరంలో కూడా పోయి చాలామంది ఏం చేస్తుంటారు దేవుని బిడ్డలారా, అక్కడ కూడా అనాలోచితంగా, అంటే కొంతమంది ఇంకా ప్రార్థన చేసుకునేటప్పుడు వాళ్ళకి ఎక్కడెక్కడ లేని అప్పులన్నీ గుర్తొస్తుంటాయి. ప్రార్థనలో అప్పులు గుర్తొస్తాయి, కళ్ళు మూసుకోగానే అప్పులు గుర్తొస్తుంటాయి. మందిరానికి వెళ్ళినా దాని గురించి ఆలోచిస్తుంటారు వాళ్ళు. లేదంటే ప్రార్థనలో ఉండే అన్నీ కూడా ఆలోచించుకోవటం, అన్నీ ఈ పరిస్థితులు ఎలాగా. ఓ తల్లిగారు చెప్పేది ఏమని, ఇక ప్రార్థనలో కూర్చున్న కాడి నుంచి ఆమెకు అప్పులు తిప్పులు సమస్యలు ఇవే గుర్తొస్తూ ఇక ప్రార్థనలోనే మాట్లాడుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి అలా ఉండకూడదు. కానీ నీ నోటిని త్వరపడనీక నువ్వు నోటిని కాచుకోవాలి. దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు నీ హృదయాన్ని నోటిని కాసుకోవాలి. ఎందుకు కాసుకోవాలంటే దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశమందున్నాడు. నీవు భూమి మీద ఉన్నావు కాబట్టి నీ మాటలు కొద్దిగా ఉండాలి. విస్తారమైన పనిపాట్ల వల్ల ఏమవుతుందంట, స్వప్నాలు వస్తాయి. పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. నువ్వు ఎక్కువ కష్టపడి పనిచేసినప్పుడు నీకు స్వప్నాలు వస్తాయి. ప్రతి స్వప్నం కూడా నమ్మకూడదు. ప్రతి కల కూడా, కనపడ్డ ప్రతి కల కూడా ఇదిగో ఈ కల నాకు వచ్చింది కాబట్టి ఈ భయంకరమైన కల మాకు నెరవేర్చబడిద్దేమో అని భయపడకూడదు. నువ్వు ఎక్కువ కష్టపడినప్పుడు ఏమవుతాయి, అధికమైన స్వప్నాలు వస్తాయి అంట. అలాగనే పెక్కు మాటలు పలుకువాడు కూడా బుద్ధిహీనుడగును, అంటే ఎక్కువగా మాట్లాడేవాడు.
నీవు దేవునికి మొక్కుబడి చేసుకునే ఎడ్ల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టం ఉండదు. అంటే కొంతమంది దేవునికి మొక్కుబడి చేసుకుంటారు, ప్రభువా ఇదిగో ఫలానా కార్యం మా జీవితంలో నువ్వు చేస్తే నీకు మేము ఫలానా సమయంలో ఇలా చేస్తాము, లేదంటే ఇలా ఉద్యోగం వస్తే ఇలా చేస్తాము, ఇదిగో నీకు ప్రభువా ఇదిగో మాకు ఈ గృహం కట్టుకోవడానికి సహాయం చేస్తే ఇలా చేస్తాము, లేదంటే ప్రభువా ఇదిగో ఈ రోగం తగ్గిపోతే, ఈ బలహీనత తగ్గిపోతే, ఇదిగో ఈ విషయంలో నాకు ఇదిగో రావాల్సిన ధనం వస్తే అని ఒక మొక్కుబడి చేసుకుంటారు. మొక్కుబడి చేసుకున్న తర్వాత దేవుని బిడ్డలారా, మీరు చేసుకున్న ప్రార్థన మొక్కుబడి ఆలకించి దేవుడు కార్యం చేస్తాడు. అయితే దేవుడు కార్యం చేసి తర్వాత నీ చేతికి ఆ ధనం వచ్చిన తర్వాత, నువ్వు అనుకున్న ఇల్లు కట్టుకున్న తర్వాత, లేదంటే నీ రోగం తగ్గిపోయిన తర్వాత, బలహీనత నుంచి విడుదల పొందిన తర్వాత దేవునికి చెల్లించాల్సిన మొక్కుబడిని నీవు ఆలస్యం చేయకూడదు. దేవుడికి మొక్కున్న తర్వాత ఏం చేయకూడదు? నువ్వు ఆలస్యం చేయకూడదు. అన్నిట్లో తొందరగానే నెరవేరుస్తాం. కానీ కొన్నిసార్లు మనం అనుకుంటాం దేవుడికంటేనే ఎందుకో మాకొక్కడు కూడా ముందుకు రావట్లేదు, మొక్కుబడి తీర్చలేకపోతున్నాం అనుకుంటారు. కానీ నీవు తీర్చాల్సింది మొదట దేవునికి చెల్లించాల్సింది మొక్కుబడే. Praise the lord. అయితే ఇక్కడ ఈ వాక్యంలో ఉంది, నీవు మొక్కుబడిని చేసుకునే యెడల దాన్ని చెల్లించుటకు ఆలస్యం చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకి ఇష్టం లేదు. నీవు మొక్కుకొన్న దానిని చెల్లించుము, నీవు మొక్కుకొని చెల్లించకుండు కంటే మొక్కుకొనకుండుట ఏం మేలంట. నీ దేహమును శిక్షకు లోబరుచునంత పని నీ నోటి వల్ల జరగనీయకము అంటున్నాడు. అది పొరపాటున జరిగినని దూత ఎదుట చెప్పకము. దూత అంటే దైవజనుల ఎదుట. నీవు పొరపాటున గబక్కన ఆ రోజు అలా అనేసాను పాస్టర్ గారు, అలాగ అనేసాను అమ్మగారు, గబక్కన ఆ రోజు అనేసాను కానీ నేను చేయలేకపోయాను అని చెప్పేసి అలాగ అనకూడదు. బుద్ధిహీనులైన దానికి ఇష్టం ఉండదు. కాబట్టి దానివల్ల ఏమైందంటే నీ దేహాన్ని శిక్షకు లోబరుచినంత పని నీ నోటి వల్ల కలగనీయకుము. అంతకాడికి నువ్వు ఒప్పుకోకుండా ఉంటే మంచిది అంటున్నాడు దేవుడు. అది పొరపాటున జరిగినని దూత ఎదుట చెప్పకము. నీ మాటల వల్ల దేవునికి ఏమొచ్చిందంట? కోపం పుట్టించి నీవేలా నీ కష్టమును వ్యర్థపరుచుకొనదు. చూడండి, దేవుని కోపం వస్తే ఏమవుతుంది? నీ కష్టం ఏమవుతుందంట? వ్యర్థపరుచుకుంటావు అంటున్నాడు. అధికమైన స్వప్నములు మాటలను నిష్ప్రయోజనములు. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము. Praise the lord. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వెళ్తున్నా మనం ఎలాగుండాలి? ప్రవర్తన చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగనే దేవునికి ఇచ్చే విషయంలో కానీ అన్ని విషయాలు నువ్వు ఎలాగా అంటే మొక్కు కానీ ఏదైనా మొక్కుంటే తప్పకుండా, ఒకవేళ లైవ్లో ఉన్న నీ జీవితంలో కూడా ఏదైనా మొక్కుని చేయలేకపోయావేమో, ఈరోజు మరొకసారి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కాబట్టి నీ మందిరంలో నువ్వు ఏదైనా మొక్కున్నా, ఒకవేళ నువ్వు మొక్కుబడి వ్యక్తిగత జీవితంలో ఏదైనా మొక్కుకున్నా ఆ విషయంలో నువ్వు ఏం చేయకూడదు దేవుని బిడ్డలారా, ఆలస్యం చేయొద్దు. నువ్వు అలా చేస్తే నీ దేహానికి శిక్ష అంటున్నాడు దేవుడు. అది నీ నోటి వల్ల జరగనీగాకు, అంతకాడికి నువ్వు అనకుండా ఉంటే నీకు మేలు కదా అంటున్నాడు. అందుకని దేవుని బిడ్డలారా, ఏదైనా మొక్కుబడి గనక దేవుని సన్నిధిలో చేసుకుంటే, దేవునికి చేసుకుంటే దాన్ని చెల్లించడానికి త్వరపడాలి. నువ్వు మాట్లాడటానికి నిదానించాలి. దేవుని సన్నిధిలో నీ మాట కొద్దిగా ఉండాలి, కానీ నీ పనులు త్వరితంగా చేయాలని ఈ అర్థం అన్నమాట. ఏంటంటే అర్థము, నీ మాటలు తక్కువ ఉండాలి. నువ్వు మొక్కుకున్నది ఏదైనా దేవుని పని అన్నది ముందు చేసే వాటిలో త్వరపడాలి, చేసే విధానంలో త్వరపడాలి. అప్పుడు దేవుడు అది నీకు మేలు అంటున్నాడు. ఏది నువ్వు వెంటనే నువ్వు చేసినప్పుడు నీకు మేలు జరిగిద్ది. కాబట్టి ప్రతి కలను నమ్మక దేవుడికి ఏదైతే మనం మొక్కుబడి చేసుకున్నామో అది ఖచ్చితంగా నెరవేర్చినప్పుడు, ఒకవేళ నువ్వు ఏదైనా ప్రార్థన చేసుకుంటా స్తుతియాగం చేస్తావు గంట ప్రతిరోజు మొక్కున్నావా అది చెయ్యి. పరిచర్య చేస్తానని మొక్కున్నావా చెయ్యి. ఒకవేళ దేవునికి ఏదైనా వస్తువు ఇస్తానని మొక్కున్నావా అది చెయ్యి. ఏదైనా నువ్వు చేసినప్పుడు నీకు మంచి విడుదల ఉంటుంది, మంచి దేవుని ఆశీర్వాదం పొందుకుంటావు. దానివల్ల నువ్వు మంచిగా దీవించబడతావు. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. Praise the Lord.